ఉత్తరప్రదేశ్లో YOGI Sarkar బిగ్ డిసిషన్ తీసుకుంది. ఆన్లైన్లో నమోదు చేయడంలో విఫలమైన ఐదు వందల పదమూడు మదర్సాల గుర్తింపును రద్దు చేసింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు లేని మదర్సాలపై సర్వేకి ఆదేశించి దాదాపు రెండేళ్ల తర్వాత U P board of Madrasa education ఈ నిర్ణయాన్ని తీసుకుంది. ఈ మదర్సాల్లో కొన్ని బోర్డుకు సంబంధించిన పోర్టులో తమ వివరాలను నమోదు చేయడంలో విఫలమయ్యాయి. మరికొన్ని వివిధ కారణాలతో రద్దు చేసినట్లు తెలిపింది. ఉత్తరప్రదేశ్ వ్యాప్తంగా దాదాపుగా ఇరవై ఐదు వేల మదర్సాలు ఉండగా వీటిలో పదహారు వేల ఐదు వందల మదర్సాలు యూపీ బోర్డ్ ఆఫ్ మదర్సా ఎడ్యుకేషన్కు అనుబంధంగా నడుస్తున్నాయి. అయితే ఇందులో సరైన గుర్తింపు లేని మదర్సాలను అనుమతులు రద్దు చేసినట్లు యూపీ బోర్డ్ ఆఫ్ మదర్సా ప్రకటించింది. ఇప్పటికే పలు మదర్సాలు తమ అఫిలియేషన్ రద్దు కోరుతూ దరఖాస్తులు చేసుకున్నాయి. రెండు వేల పదహారు నిబంధనల ప్రకారం వాటిని కూడా రద్దు చేస్తామని స్పష్టం చేసింది.